Bharat China మధ్య ఇప్పటికీ సరిహద్దు విభేదాలున్నాయి. సరిహద్దుల వెంట China అక్రమ నిర్మాణాలకు పాల్పడుతుంది. కాగా రానున్న రోజుల్లో ఈ వివాదాలు మరింతగా ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా Arunachal Pradesh తమ భూభాగమే అంటూ డ్రాగన్ China తొండాట ఆడుతుంది. అయితే ఈ నేపథ్యంలో Arunachal Pradesh భారత్లో అంతర్భాగం అంటూ అగ్రరాజ్యమైన అమెరికా స్పష్టం చేసింది. అయితే Arunachal Pradesh విషయంలో భారత్కు సంపూర్ణ మద్దతు ప్రకటించింది.
China ఆగడాలకు అంతూ పొంతూ లేకుండా పోతోంది. పొరుగు దేశాలతో కయ్యానికి సై అంటోంది. చిన్న చిన్న విషయాలను సాకుగా చూపించి అంతర్జాతీయ సరిహద్దులను మార్చేయడానికి డ్రాగన్ China కుయుక్తులు పన్నుతోంది. కొంతకాలంగా భారత్ పట్ల కక్షతో వ్యవహరిస్తోంది China. దీనికి ఒక ప్రధాన కారణముంది. ఆసియాలో China ఆధిపత్యాన్ని మొదట్నుంచి వ్యతిరేకిస్తోంది భారతదేశమే. ఇక్కడ డ్రాగన్ China కుయుక్తులను అర్థం చేసుకోవడం అవసరం. ఆసియాలో డ్రాగన్ China నియంతృత్వ పోకళ్లు పోతోంది. అయితే China పెత్తందారీతనాన్ని భారత్ అడుగడుగునా అడ్డుకుంటోంది. దీంతో భారత్ను డ్రాగన్ China టార్గెట్ చేయడం ప్రారంభించింది. భారతదేశాన్ని రాజకీయంగా దెబ్బతీయడమే China లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా సరిహద్దుల్లో ఒప్పందాలను ఉల్లంఘిస్తోంది. ఆసియాలోని చిన్న చిన్న దేశాలను నయానో భయానో తమ మాట వినేలా చేసుకుంటోంది డ్రాగన్ China. ఇరుగు పొరుగు దేశాలు తమ ఆదేశాలు వినేటట్లు చేసే విద్యలో China ఆరితేరింది. China తో భారతదేశానికి కొన్ని సంవత్సరాలుగా సరిహద్దు గొడవలున్నాయి. ఈ సరిహద్దు తగాదాలను పరిష్కరించుకోవడానికి భారత్ అనేకసార్లు చిత్తశుద్ధితో ప్రయత్నించింది. అయితే డ్రాగన్ కంట్రీ ఒంటెద్దు పోకళ్లతో ఇప్పటికీ ఈ సరిహద్దు గొడవలు పరిష్కారం కాలేదు. ప్రధానంగా Arunachal Pradesh విషయంలో భారత్ China మధ్య కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నాయి. Arunachal Pradesh తమ భూభాగమని భారతదేశం ఎన్నిసార్లు చెప్పినా డ్రాగన్ China వినిపించుకోవడం లేదు. Arunachal Pradesh తమదేనంటూ పనికిమాలిన వాదనలు చేస్తోంది. భారత్కు China తో మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల మేర భూ సరిహద్దు ఉంది.
ఇది మూడు సెక్టార్ల ద్వారా వెళ్తుంది. వెస్ట్రన్ సెక్టార్ అంటే జమ్మూ కాశ్మీర్, సెంట్రల్ సెక్టార్ అంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రాంతాల్లో ఉంటుంది. నార్త్ సెక్టార్ అంటే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతాల నుంచి వెళ్తుంది. China భారత్ మధ్య అనేక ప్రాంతాలకు సంబంధించి చాలా కాలంగా సరిహద్దు వివాదాలున్నప్పటికీ రెండు దేశాల మధ్య స్పష్టమైన హద్దులు లేవంటున్నారు నిపుణులు. దీంతో లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ని ఇప్పటివరకు యథాతథ స్థితిని కొనసాగించడానికి ఒక ప్రామాణికంగా రెండు దేశాలు పెట్టుకున్నాయి. పొరుగు దేశాలతో సరిహద్దు సమస్యలను పరిష్కరించుకోవడానికి China కొన్నేళ్ల కిందట ఓ చట్టాన్ని చేసింది. భారతదేశంతో సరిహద్దు గొడవలకు సంబంధించి China ప్రత్యేకంగా చట్టం చేయడం ఇదే తొలిసారి అంటున్నారు మిలిటరీ నిపుణులు. China చేసిన ఈ ప్రత్యేక చట్టం ఫలితంగా రానున్న రోజుల్లో భారత్ అనేక రాజకీయ సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశాలున్నాయి. సహజంగా సరిహద్దులకు సంబంధించి పొరుగు దేశాలతో చేసుకున్న ఒప్పందాలకు అన్ని దేశాలు కట్టుబడి ఉంటాయి. అయితే ఈ విషయంలో డ్రాగన్ China కు ఎటువంటి కట్టుబాటు ఉండదు. పొరుగు దేశాలతో చేసుకున్న ఒప్పందాలను గౌరవించాలన్న చిత్తశుద్ధి China కు లేదు. దీంతోనే భారత్ China మధ్య సరిహద్దు వివాదాలు తీవ్రమవుతున్నాయని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు పేర్కొంటున్నారు. రానున్న రోజుల్లో సరిహద్దుల దగ్గర మరింత ఉద్రిక్తతలు నెలకొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో China దురాక్రమణలకు చెక్ పెట్టడానికి భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. జోరావార్ ప్రాజెక్టు పేరుతో సరిహద్దుల్లో యుద్ధ ట్యాంకులను మోహరించాలని భారతదేశం నిర్ణయించుకుంది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన యుద్ధ ట్యాంకులను China సరిహద్దుల్లో మోహరింపజేయాలని భారత్ డిసైడ్ అయింది. ఈ ప్రాజెక్టులో భాగంగా మూడు వందల యాభైకి పైగా దేశీయ తయారీ జోరావార్ యుద్ధ ట్యాంకులను ఇండియన్ ఆర్మీ సమకూర్చుకోనుంది. ఇప్పటికే చాలా వరకు సమకూర్చుకుంది. రొటీన్గా ఉండే యుద్ధ ట్యాంకులతో పోల్చితే జోరావార్ యుద్ధ ట్యాంకులు తక్కువ బరువుంటాయి. వాయు మార్గంతో పాటు రోడ్డు మార్గం ద్వారా కూడా వీటిని సులభంగా తరలించుకోవచ్చు. అంతేకాదు, పర్వత ప్రాంతాల ఆపరేషన్లలో జోరావార్ యుద్ధ ట్యాంకులు ఎంతో ఉపయోగపడతాయని ఆర్మీ వర్గాలంటున్నాయి. ఏమైనా ఆసియాలో China ఆధిపత్యానికి సవాల్గా నిలిచింది భారతదేశం.
ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.